అందరికీ నమస్కారం. నేను బహుజన్ సమాజ్ పార్టీ మాచర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బండారు సైదులు యాదవ్. ఈరోజు మాచర్ల ప్రాంతంలో చూసినట్లయితే ఏ ఒక్క పోలింగ్ స్టేషన్లో కూడా ఎలక్షన్ అనేది పన్నెండు తర్వాత మధ్యాహ్నం పన్నెండున్నర తర్వాత ఎక్కడ చూ ఎక్కడ కూడా సరిగా జరగలేదు. ఇక్కడ రక్తపాతాన్ని సృష్టించేసి అక్కడ ఉన్నటువంటి ఓటర్ భయభ్రాంతులు చెందేసి చేశారు. ఆ తర్వాత మళ్ళీ నాలుగున్నర మూడున్నర నాలుగు ఆ ప్రాంతానికి మళ్ళీ స్టార్ట్ చేసి నైట్ పన్నెండు గంటల వరకు కూడా కొన్ని కొన్ని పోలింగ్ కేంద్ర పోలింగ్ కేంద్రాల్లో ఓటింగ్ జరిగినటువంటి సందర్భాలు చూసాము. కానీ ఇక్కడ ప్రజెంటు అసలు ఏం జరుగుతుంది అని అనేది ఎక్కడ కూడా ఎవరికి ఇప్పుడు ప్రజలకు అర్థం కాని పరిస్థితులు ఉంటాయి. అసలు అసలు ఏ ఏమవుతుంది ఈ మోరల్, ఏమవుతుంది ఈ ప్రజాస్వామ్యం, ఎక్కడుందని ప్రజాస్వామ్యం అని ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలా. ఈరోజు మాచర్లో ఇంత భయాందోళనలు సృష్టించారంటే అది ఖచ్చితంగా ముమ్మాటి అధికారులే వాళ్ళకి సపోర్ట్ చేసినారు. వాళ్ళ సపోర్ట్ లేకుండా ఇంత దౌర్ ఇంత దుర్మార్గమైన చర్యలని వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారంటే వీళ్ళ సపోర్ట్ లేకుండా చేయరని చెప్పేసి నేను తెలియపరుచుకుంటున్నాను. అలాగనే ఒకసారి గమనించండి బహుజన మిత్రులారా, మాచర్ల ప్రాంతంలో ఈరోజు కర్ఫ్యూ విధించి సామాన్యుడు బ్రతికేటువంటి పరిస్థితి లేకుండా అయిపోయింది. ఈ నాలుగు రోజుల నుంచి కూడా ఈ పట్టణంలో షాపులన్నీ, దుకాణాలన్నీ మూ మూయించేశారు. ఆ షాప్కి ఒక్కొక్క దానికి రెంటు వచ్చేసి నలభై వేలు నలభై వేల నుంచి ముప్పై వేలు అట్లా ఉంటుంది. అలాగనే దాంట్లో ఉన్న వర్కర్స్ కానీ అదే బిజినెస్ జరిగితే కదా పాపం వాళ్ళు ఇదే ఇది. అలాగనే రోడ్డు మీద పనిచేసుకున్నటువంటి ఫ్రూట్స్ మార్కెట్ పిల్ల బండ్లు కానీ, కూరగాయల మార్కెట్ కానీ, వివిధ చిన్న చిన్న పాన్ దుకాణాలు కానీ, ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ వేల మంది రోడ్డు మీద బ్రతికేటటువంటి వాళ్ళందరికీ కూడా ఈరోజు ఇలాంటి పరిస్థితి వచ్చిందంటే ఒకసారి ఆలోచించండి. ఇది నీ ఓటే కారణం కాదా? నువ్వు ఇప్పుడు డబ్బులు తీసుకొని ఈ రెండు పార్టీలను మీరు సమర్థించినందువల్ల కాదా అని చెప్పేసి నేను మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఓటర్ మహాశయులారా, ఒకసారి అర్థం చేసుకోండి. ఈరోజు ఇలాంటి పరిస్థితులు ఇలా ఉన్నాయంటే కారణం మన ఓటే కదా. రేపటి రోజున రానున్న భవిష్యత్తులో మన బిడ్డల భవిష్యత్తు మరి ఏమై ఏం చేస్తారు? మన బిడ్డలు బిడ్డ మన బిడ్డలు కూడా ఇదే విధమైనటువంటి వాతావరణాన్ని మీరు చూడాలనుకుంటున్నారా? అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి మన పిల్లల్ని ఇప్పుడు రేపు ఈ రెండు రాజకీయ పార్టీలు రాక్షసుల చేతిలో పెడతారని చెప్పేసి ఒకసారి బహుజన్ సమాజ్ పార్టీ ప్రశ్నిస్తుంది. ఎగబడి ఎగబడి ఓట్లు వేస్తున్నారు, అసలు ఎందుకు వేస్తున్నారు అనేది ఒకసారి అర్థం చేసుకోండి రెండు రాజకీయ పార్టీలకు. జై భీమ్, జై భారత్.